సగ్గుబియ్యం వడియాలు పెట్టుకుందామా? అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఒక్కసారైనా ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. ఒక గ్లాసు సగ్గుబియ్యము ఒక గిన్నెలో పోసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసేసి ఒక గ్లాసుకి ఏడు గ్లాసుల నీళ్లు కొలిచి పోసుకోండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి అడుగున నీళ్లు పోసి కొంచెం వేడెక్కిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న సగ్గుబియ్యం గిన్నెని ఆ కుక్కర్లో పెట్టి ఐదు నుంచి ఆరు ఏడు విజిల్స్ వచ్చేంత వరకు మీ కుక్కర్ కెపాసిటీని బట్టి ఉడికించండి. ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెయిట్ దిగాక మనం ఆ గిన్నెని బయటికి తీసి చూసామంటే సగ్గుబియ్యము చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, నువ్వులు, జీలకర్ర, మీకు ఇష్టమైతే పచ్చిమిరపకాయ కారము, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదా ఒత్తి ఉప్పు మాత్రమే వేసి ప్లెయిన్గా కూడా పెట్టుకోవచ్చండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, రేపే ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.